సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయంటే ప్రధానంగా వార్తల్లో నిలిచే వ్యక్తులు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మంత్రి achennaidu. ఈ ఇద్దరి వాదోపవాదనలతో అసెంబ్లీ అట్టుడికిపోతుంది. అలాంటిది వైఎస్ జగన్కు అచ్చెన్న ఫోన్ చేయడం ఏంటని అనుకుంటున్నారా? అంతేనండి, రాజకీయాల్లో శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు ఉండరనే సామెత ఊరికనే రాలేదండి. సరే, ఇక అసలు విషయంలోకి వద్దాం. అసలు ఏపీలో రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. ఇలాంటి సమయంలో జగన్కు మంత్రి అచ్చెన్న ఫోన్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ జగన్కి అచ్చెన్న ఫోన్ ఎందుకు చేశారంటే, ఈ నెల 14న శ్రీకాకుళం ఎంపీ rammohan naidu వివాహానికి ఆహ్వానించేందుకు కాల్ చేశారట. jagan గత కొద్ది రోజులుగా విదేశీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో స్వయంగా ఆహ్వానం ఇవ్వడానికి కుదరకపోవడంతో పర్యటన అనంతరం స్వదేశానికి వచ్చిన జగన్కు మంత్రి అచ్చెన్న ఫోన్లో ఆహ్వానించారట. అదండి అసలు విషయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.